హాయ్ గాయ్స్, ఈరోజు నేను మీకు ఒక ఫ్రూట్ చూపిద్దాం అనుకుంటున్నా. ఇదొక ఫ్రూట్ అనమాట. యాక్చువల్లీ ఇదొక ముళ్ళు చెట్టు నుంచి వస్తుంది ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్లా ఉంది. దీన్ని నాగజెముడు పళ్ళు అంటారంట. ఈరోజు మా అమ్మ వాళ్ళ పొలం వెళ్తే తీసుకొచ్చారు, నాకు చూపిద్దామని మా అమ్మ తీసుకొచ్చింది. తింటారంట వీటిని, దీంట్లో ఏదో ముళ్ళు ఉంటాయంట. సో యా, ఇది నాగజెముడు పళ్ళు, ఇంగ్లీష్లో Prickly Pear అనే ఏదో ఉంది. సో ఇప్పుడు ఎలా తింటారో తింటారో మా అమ్మ నాకు చూపిస్తుందంట, చూద్దాం. ఇదేదో రుద్దాలంట, ఈ ముళ్ళులన్నీ పోతాయంట. లోపల ఏదో ముళ్ళు ఉంటుందంట, ఆ ముళ్ళు తీసుకొని తినాలి. యా, నాగజెముడు పళ్ళు. యా,
వీటికి
ఇదేంది గుచ్చుకుంటుంది?
కుచ్చుకుంటుంది, నువ్వు ఏడంటే ఆడు పూసుకోకూడదు, ఇది నూగులాగా ఉంటుంది.
అవునా? ఓ, ఈడో ముళ్ళు ఉంది.
మరి నేను చెప్పాను ముళ్ళులు ఉంటాయని, వీటికి ముళ్ళులు ఇలా రుద్ది పొలాలలో కొరుక్కొని తింటారు. ఈ నాగజ నాగజముడు అంటే ఈ వీటినే అది ఏమంటారు ఆ ఫ్రూట్ని dragon fruit crossing చేస్తారు.
డైరెక్ట్గా తినేయడమేనా? dragon fruit కాదు, నేను ఇప్పుడు చూసా గూగుల్.
అద్దుగా
అది తినేయాలా?
పట్టుకో, నోట్లో పెట్టుకో, చేతిలో పెట్టుకో. అద్దు బాగుంటుంది నాన్న డ్రాగన్ ఫ్రూటే. ఇంకా నవ్వులేసేయి విత్తనాలు, నవ్వులకు నవ్వులొచ్చు, నవిలేసేయి ఏం కాదు. చిన్న చిన్న విత్తనాలు ఉంటాయి, నవిలేసేయి. ఇటు ముళ్ళు ఉంటుంది,
అది తినాలా?
తినకూడదు.
ఆహా, ముళ్ళు ఒకటి.